Right, breaking news చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా anaparthi టికెట్ పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీకి కేటాయించడంపై టీడీపీ శ్రేణుల్లో ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతున్నాయి. తొలి జాబితాలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించిన చంద్రబాబు ఆ తర్వాత ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇప్పుడు బీజేపీకి టికెట్ మార్పు చేయడంపై anaparthi టీడీపీ కార్యకర్తలు మండిపడుతున్నారు. anaparthi మండలం రామవరంలోని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ జెండాలు, కరపత్రాలు, ఎన్నికల సామాగ్రిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. అధిష్టానం నిర్ణయం వచ్చే వరకు శాంతియుతంగా ఉండాలని రామకృష్ణారెడ్డి కార్యకర్తలను సముదాయిస్తున్నారు. ఇక ఈ సందర్భంగా రామవరంలో హైటెన్షన్ నెలకొంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కట్టప్ప రాజకీయాలు ఆపాలంటూ నినాదాలు చేస్తున్నారు. కోపంతో టీడీపీకి చెందిన జెండాలు, కరపత్రాలు, సైకిల్ను మంటలో వేసి దగ్ధం చేశారు. అనుచరులతో తన నివాసంలో నల్లమిల్లి సమావేశమయ్యారు. కాసేపట్లో తన నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలిపారు. అయితే anaparthi నియోజకవర్గం నుంచి రెబల్గా పోటీ చేసే అవకాశం ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రిపోర్టర్ సతీష్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి సతీష్.
మాదిరి అయితే ఇటు బీజేపీ 10 అసెంబ్లీ స్థానం కృష్ణంరాజుకి ఇచ్చిన నేపథ్యంలో ఇటు టీడీపీ శ్రేణులు అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక విజయవాడ వెస్ట్ సైతం కూడా ఇటు బీజేపీ పొత్తుల భాగంగా బీజేపీకి సీటు కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. ఇక anaparthi చూసుకున్నట్లయితే కనుక ఏదైతే గతంలో చూసుకున్నట్లయితే టీడీపీ నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించడం పట్ల అయితే కనుక టీడీపీ శ్రేణులు అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ టీడీపీ సంబంధించినటువంటి బ్యానర్లు తొలగించడం కూడా జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక 5 సంవత్సరాలు పార్టీకి ఎంతో కృషి చేశానంటూ కూడా ఇటు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి యొక్క ఆందోళన కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇంకా విజయవాడ వెస్ట్ సైతం కూడా విజయవాడలో చూసుకున్నట్లయితే కనుక సుజనా చౌదరికి కేటాయించడంతో పాటు ఇటు పోతిన మహేష్ సైతం కూడా ఆవేదన వ్యక్తం చేయడం కూడా జరుగుతూ ఉంది. దీంతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం కూడా ఆయన కలవడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే తను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కీలకమైనటువంటి పదవి ఇస్తామంటూ కూడా నచ్చజెప్పినప్పటికీ ససేమిరా అంటున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అయితే బీజేపీ 10 స్థానాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు anaparthi అనేది కూడా ఎంతో హాట్ టాపిక్ గా మారిందనే చెప్పుకోవాలి Madhuri.
Right, thank you Satish.
తూర్పుగోదావరి జిల్లా anaparthi టికెట్ పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ కేటాయించడంపై టీడీపీ శ్రేణుల్లో ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతున్నాయి. తొలి జాబితాలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించిన చంద్రబాబు ఆ తర్వాత ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇప్పుడు బీజేపీకి టికెట్ మార్పు చేయడంపై anaparthi టీడీపీ కార్యకర్తలు మండిపడుతున్నారు. anaparthi మండలం రామవరంలోని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ జెండాలు, కరపత్రాలు, ఎన్నికల సామాగ్రిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. ఇక అధిష్టానం నిర్ణయం వచ్చే వరకు శాంతియుతంగా ఉండాలని రామకృష్ణారెడ్డి కార్యకర్తలను సముదాయిస్తున్నారు. ఈ సందర్భంగా రామవరంలో high tension నెలకొంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కట్టప్ప రాజకీయాలు ఆపాలంటూ నినాదాలు చేస్తున్నారు. కోపంతో టీడీపీకి చెందిన జెండాలు, కరపత్రాలు, సైకిళ్లను మంటలో వేసి దగ్ధం చేశారు. ఇక అనుచరులతో తన నివాసంలో నల్లమిల్లి సమావేశమయ్యారు. కాసేపట్లో తన నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలిపారు. అయితే anaparthi నియోజకవర్గం నుంచి రెబల్గా పోటీ చేసే అవకాశం ఉంది. రైట్ విజువల్స్ చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా anaparthi టికెట్ పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీకి కేటాయించడంపై టీడీపీ శ్రేణుల్లో ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఇక తొలి జాబితాలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించిన చంద్రబాబు ఆ తరువాత ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇప్పుడు బీజేపీకి టికెట్ మార్పు చేయడంపై anaparthi టీడీపీ కార్యకర్తలు మండిపడుతున్నారు. anaparthi మండలం రామవరంలోని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ జెండాలు, కరపత్రాలు, ఎన్నికల సామాగ్రిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. అయితే అధిష్టానం నిర్ణయం వచ్చే వరకు శాంతియుతంగా ఉండాలని రామకృష్ణారెడ్డి కార్యకర్తలను సముదాయిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రిపోర్టర్ సతీష్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి సతీష్.
తూర్పుగోదావరి జిల్లా anaparthi లో అయితే ఇక్కడ విషయం చాలా ఉద్రేకంగా తోరుకుందని చెప్పవచ్చు. ఏదైతే జనసేన పార్టీకి ఏదైతే బీజేపీ పార్టీకి టికెట్ కేటాయించడంతో తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచే కూడా సీటు కన్ఫర్మేషన్ చేయడంతో ఇక్కడ ఇప్పుడు మళ్ళీ జనసేన బీజేపీకి సంబంధించి ఇక్కడ సీటు ఇవ్వడంతో ఇక్కడ తీవ్ర ఉద్రేకం ఏర్పడింది. రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర అయితే ఇవాళ 9 గంటల నుంచి కూడా తెలుగుదేశం నాయకులతో మొత్తం ఇక్కడ చర్చలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ కార్యకర్తలు కూడా ఆందోళన చేయడంలో సిద్ధంగానే ఉన్నారు. ఒక కార్యకర్త అయితే బిల్డింగ్ పైకెక్కి దూకడానికి ఇందాక ప్రతిపడంతో అక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఆపి అక్కడ పైనుంచి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా అక్కడ మొత్తం అందరూ కాపలా కాసి ఆయన కింద దింపడం జరిగింది. అలా సైకిల్తో అంతమంది జనాల్లోనూ కూడా సైకిళ్ళు పైకి ఎత్తి ఏదైనా సరే మేము ఈ నియోజకవర్గం అంతా కూడా సైకిల్ అంటే తెలుగుదేశానికే పోటుపడ్డాము, వేరే జెండా మోయాలంటే కార్యకర్తలు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు రామకృష్ణారెడ్డి ఏమైతే సమాధానం ఇచ్చారంటే, ఎవరైతే ఈ నియోజకవర్గం అంతా కూడా కుటుంబం కింద చూసుకుంటున్నాము, ఈ కుటుంబానికి సంబంధించి ఎవరికి బాధ వచ్చినా సరే నాదే బాధ్యత కింద నేను సేకరిస్తున్నాను, మీరు ఎవరు కూడా సమయం పాటించాలని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇక్కడ కార్యకర్తలకి అప్పచెప్పడం జరిగింది. అయినా కార్యకర్తలు మొత్తం నాయకులు ఎవరైతే ఈ కుటుంబం అంతా ఒకటనుకున్నామో వాళ్ళందరూ ఏవైతే సమాధానం చెబుతారో ఆ సమాధానానికే వాళ్ళ ఎలాగంటే అలాగే నేను పార్టీ నుంచి ఎదురుకెళ్ళాలా, లేకపోతే వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకుని వాళ్ళ యొక్క మాట మీదే వాళ్ళందరి అభిప్రాయం తీసుకుని నేను ఎదురుకెళ్ళడం అన్నది చెప్పడం అన్నది జరుగుతుందని చెప్పి రామకృష్ణారెడ్డి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ జనాలు కూడా అంటే రాజకీయ నాయకులు అలాగే కార్యకర్తలు కూడా ఎప్పుడైతే ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం నుంచి ఉన్న వాళ్ళు, అలాగే ఈ మధ్యన తెలుగుదేశం నుంచి వేరే పార్టీ నుంచి ఇందులో జాయిన్ అయిన వాళ్ళు అందరూ కూడా చాలా రామకృష్ణారెడ్డికి సీటు దక్కకపోవడంతో చాలా ఆవేదన గురవుతున్నారు.
Right, thank you Satish. Thurpu Godavari జిల్లా anaparthi టికెట్ పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ కేటాయించడంపై టీడీపీ శ్రేణుల్లో ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతున్నాయి. తొలి జాబితాలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించిన చంద్రబాబు ఆ తరువాత ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇప్పుడు బీజేపీకి టికెట్ మార్పు చేయడంపై anaparthi టీడీపీ కార్యకర్తలు మండిపడుతున్నారు.
ఇక anaparthi మండలం రామవరంలోని నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ జెండాలు, కరపత్రాలు, ఎన్నికల సామాగ్రిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. అధిష్టానం నిర్ణయం వచ్చే వరకు శాంతియుతంగా ఉండాలని రామకృష్ణారెడ్డి కార్యకర్తలను సముదాయిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఈ సందర్భంగా రామవరంలో హైటెన్షన్ నెలకొంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కట్టప్ప రాజకీయాలు ఆపాలంటూ నినాదాలు చేస్తున్నారు. కోపంతో టీడీపీకి చెందిన జెండాలు, కరపత్రాలు, సైకిల్ను మంటలో వేసి దగ్ధం చేశారు. అనుచరులతో తన నివాసంలో నల్లిమిల్లి సమావేశమయ్యారు. కాసేపట్లో తన నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలిపారు. అయితే anaparthi నియోజకవర్గం నుంచి రెబల్గా పోటీ చేసే అవకాశం ఉంది. తూర్పుగోదావరి జిల్లా anaparthi టికెట్ పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీకి కేటాయించడంపై టీడీపీ శ్రేణుల్లో ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతున్నాయి. తొలి జాబితాలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించిన చంద్రబాబు ఆ తర్వాత ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇప్పుడు బీజేపీకి టికెట్ మార్పు చేయడంపై anaparthi టీడీపీ కార్యకర్తలు మండిపడుతున్నారు. anaparthi మండలం రామవరంలోని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. టీడీపీ జెండాలు, కరపత్రాలు, ఎన్నికల సామాగ్రిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. అయితే అధిష్టానం నిర్ణయం వచ్చే వరకు శాంతియుతంగా ఉండాలని రామకృష్ణారెడ్డి కార్యకర్తలను సముదాయిస్తున్నారు. ఈ సందర్భంగా రామవరంలో హైటెన్షన్ నెలకొంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు కట్టప్ప రాజకీయాలు ఆపాలంటూ నినాదాలు చేస్తున్నారు. కోపంతో టీడీపీకి చెందిన జెండాలు, కరపత్రాలు, సైకిళ్లను మంటల్లో వేసి దగ్ధం చేశారు. అనుచరులతో తన నివాసంలో నల్లిమిల్లి సమావేశమయ్యారు. కాసేపట్లో తన నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలిపారు. అయితే anaparthi నియోజకవర్గం నుంచి రెబల్గా పోటీ చేసే అవకాశం కూడా ఉంది.